Mee Kathala Samayamku స్వాగతం. నేను మీ రమ్య.
హలో అండి, ఈరోజు మనం Ravindra Kambhampati గారు రాసిన సైలెంట్ అనే కథను విందాం. ఈ వరల్డ్ ఎన్విరాన్మెంట్ డే సందర్భంగా ఇవాళ నాకు మీ అందరి ముందు నా ఆలోచనలు, అభిప్రాయాలు షేర్ చేసుకునే అవకాశం ఇచ్చినందుకు స్కూల్ మేనేజ్మెంట్కి నా thanks. Principal madam Vasundhara గారికి స్పెషల్ thanks. I hope నేను వాటర్ కన్జర్వేషన్ గురించి, లేక్ ప్రొటెక్షన్ గురించి చెప్పిన మాటలు మీరందరూ అర్థం చేసుకున్నారని, భావితరాల వాళ్ళకి రోల్ మోడల్గా ఉంటారని ఆశిస్తూ I wish you all a great future ahead అంటూ స్పీచ్ ముగించాడు భార్గవ్. ఆ స్కూల్ ఆడిటోరియం అంతా చప్పట్లతో నిండిపోయింది. జనంలోంచి భార్య సురభి సంతోషంతో చప్పట్లు కొట్టేస్తుంది. ఆమె పక్కనే కూర్చున్న కొడుకు పన్నెండేళ్ల సుహాస్ వైపు చూస్తే వాడేమీ పట్టించుకోకుండా ఫోన్లోకి తీక్షణంగా చూస్తున్నాడు. మనసు చివుక్కుమంది. వీడేమిటో ఫోన్తో కనెక్టెడ్గాను ఫ్యామిలీతో డిస్కనెక్టెడ్గాను ఉంటాడు అనుకొని నిట్టూర్చాడు. ప్రిన్సిపల్ వసుంధర వచ్చి మైక్ తీసుకుని ఆడిటోరియంలోని పిల్లల్ని, మిస్టర్ భార్గవ్ని మీరేమైనా ప్రశ్నలు అడగాలనుకుంటే అడగచ్చు అంది. చాలామంది పిల్లలు చేతులెత్తారు. టైం ఎక్కువ లేదు, అందరికీ అవకాశం ఇవ్వలేము, పది క్వశ్చన్స్ మటుకు తీసుకుందాం అందావిడ. ఆ పిల్లలు ఆసక్తిగా అడిగిన ప్రశ్నలకి చాలా ఉత్సాహంగా జవాబులు చెప్పాడు భార్గవ్. చివరిన వసుంధర, మీ అందరికీ తెలిసే ఉంటుంది, మన guest the great environmental scientist Bhargav గారి కొడుకు సుహాస్ మన స్కూల్లోనే చదువుతున్నాడు. సుహాస్ అని పిలిస్తే ఫోన్లోంచి తలెత్తి ఓసారి నించొని అటు ఇటు చూసి కూర్చుండిపోయాడు సుహాస్. భార్గవ్ మనసు చివుక్కుమంది. సుహాస్తో సురభి అంది, కొంచెం అందరినీ పలకరింపుగా విష్ చేయాల్సింది, ఎంతసేపు ఆ ఫోన్లోనే ఉంటావు. సుహాస్ ఏమీ పట్టించుకోలేదు. ఆ ఫంక్షన్ తర్వాత స్కూల్ మేనేజ్మెంట్ భార్గవ్ కుటుంబాన్ని కార్ వరకు వచ్చి మరీ సాగనంపారు. కార్ బయలుదేరిన తర్వాత సురభి అంది, చాలా బాగా అయింది కదండి ఫంక్షన్, పిల్లలందరూ మీ స్పీచ్ శ్రద్ధగా విన్నారు. తలూపుతూ భార్గవ్ అన్నాడు, అవును, అసలు ఎన్విరాన్మెంట్ సైన్స్ ఫీల్డ్ మీద ఇంట్రెస్ట్ కలగడానికి మా ఊళ్ళోని చెరువు కారణం. సుహాస్ ఫోన్ చూడ్డం మాని తలెత్తి ముందు సీట్లో ఉన్న తండ్రి వైపు ఆసక్తిగా చూశాడు. రియర్ వ్యూ మిర్రర్లో నుంచి ఇది గమనించిన భార్గవ్ చెప్పడం మొదలెట్టాడు. మా గొల్లప్రోలు ఊళ్ళోని చెరువు నాకు ఇన్స్పిరేషన్. ఊళ్ళో జనం ఆ చెరువు మీద రకరకాలుగా ఆధారపడేవారు. మంచినీళ్ళకి, స్నానాలకు, బట్టలు ఉతుక్కోవడానికి, పశువులకి స్నానాలకి, అలాగే చేపలు పట్టడానికి, నాలాంటి పిల్లలు ఈత నేర్చుకోవడానికి. అసలు ఆ చెరువే లేకపోతే ఆ ఊరే లేదు. ఏమిటి, మీరు ఆ చెరువులో ఈత నేర్చుకున్నారా? ఆశ్చర్యంగా అడిగింది సురభి.
మరి ఆ రోజుల్లో మాకేమైనా స్విమ్మింగ్ క్లాసెస్ ఉండేవనుకుంటున్నావా? నాకు ఏడేళ్ల వయసున్నప్పుడు ఓ రోజు మా చాకలి గణిబాబుతో మా నాన్న చెప్పాడు, ఒరేయ్ వీడికి ఈత నేర్పించే పూచి నీదే అని. ఆ గణబాబు నన్ను చెరువు దగ్గరికి తీసుకెళ్లి ఆ మా అంతా నీళ్లలో పడేశాడు. పొట్ట దగ్గర మటుకు మునిగిపోకుండా సపోర్ట్ కోసం పట్టుకుని కాళ్ళు చేతులు కదపండి బాబు అని అరిచాడు. ఆ భయంతో వాడు చెప్పినట్టల్లా చేసేసరికి మొదటి రోజే నీళ్లలో తేలడం వచ్చేసింది. వారం రోజులకి కాన్ఫిడెంట్గా నేనే చెరువులో దూకేసేవాణ్ణి భార్గవ్ చెప్పాడు. అక్కడ నేర్చుకున్న ఈతని మీరు తర్వాత కూడా కంటిన్యూ చేసి యూనివర్సిటీ లెవెల్లో మెడల్స్ కొట్టారు కదండి అంది సురభి మురిపంగా. అవును, ప్రకృతిని మించిన టీచర్ మనకు లేదు. అలా ప్రకృతికి క్లోజ్గా పెరగడం మూలానే ఇవాళ ఎన్విరాన్మెంటల్ సైంటిస్ట్ అయ్యాను. ఇప్పుడు ఆ ఊళ్ళు లేవు, చెరువులు లేవు. ఇంకా ఫన్నీ ఏంటంటే ఊళ్ళో ఎక్కడా చెరువు ఉండదు కానీ వీడికి స్విమ్మింగ్ క్లాసెస్ అంటూ వేలకు వేలు తగలేస్తున్నాం అన్నాడు భార్గవ్ అద్దంలో నుంచి సుహాస్ వైపు చూస్తూ. అవునండి నిజమే, ఆ రోజులే వేరు. మంచి గాలి, నీరు, కెమికల్స్ లేని కూరగాయలు, ఎక్కడెక్కడి పైపుల్లో నుంచో కాకుండా మన సొంత చెరువులు లేదా బావుల్లోని నీళ్లు, ఎంతైనా ఆ లైఫే వేరు నిట్టూర్చింది Surabhi. Yes, nature is God's gift to humans. మేము ఇన్ని మాట్లాడుతున్నా అలా సైలెంట్గా ఉంటామేమిటి సుహాస్, ఏమైనా మాట్లాడు అన్నాడు భార్గవ్. చిన్నగా తనలో తనే నవ్వుకున్నాడు సుహాస్. మేం మాట్లాడే దానిలో అంత ఫన్నీగా ఏమిటుందో చెప్తే మేము నవ్వుతాం, లేకపోతే అలాగే సైలెంట్గా ఉండు కోపంగా అన్నాడు భార్గవ్. ఏం లేదు డాడీ, ఒక చెరువుని ఆక్రమించి కట్టిన లేఅవుట్లో విల్లా కట్టుకొని ఉంటున్న మనం నేచర్ గురించి మాట్లాడుతుంటే నవ్వొచ్చింది అన్నాడు సుహాస్. ఇప్పుడు సైలెంట్ అవ్వడం భార్గవ్ సురభి వంతైంది. ఇదండి Ravindra Kambhampati గారు రాసిన సైలెంట్ కథ. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.
ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం please subscribe to Mee Kathala Samayam. Thank you.